సామాన్య జనంలో దివ్యాంగులు కూడా ఒక భాగమే. దివ్యాంగుల సహాయ ఉపకరణాల పంపిణీకి అర్హత గుర్తింపు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సిఎస్ఆర్ ఫండ్ సహకారంతో కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు Kinjarapu Rammohan Naidu. Airport authority of India వారి సిఎస్ఆర్ ఫండ్ సహకారంతో దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలను పంపిణీ చేయడం జరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మంగళవారం శ్రీకాకుళం డివిజన్ పరిధిలోని దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీకి అర్హత గుర్తింపు కార్యక్రమం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దివ్యాంగుల సంక్షేమానికి కృషి చేస్తున్నామన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నాం. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సమక్షంలో వాళ్ళ తాలూకా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద సుమారు 50 లక్షల రూపాయలు దీనికి వెచ్చించి మరి హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మోటార్ ట్రైసైకిల్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, వీల్ చైర్స్, అలాగే డెఫ్ మెషిన్స్, వీటన్నిటికీ సంబంధించి ప్రత్యేకంగా ఒక ఐడెంటిఫికేషన్ క్యాంప్ పెట్టాం. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా వెరిఫై చేయించి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తగినటువంటి డివైజెస్ ఇవ్వడం, లేకపోతే వెహికల్స్ ఇవ్వడం, ఇన్స్ట్రుమెంట్స్ ఇవ్వడం, ఇవన్నిటిని కూడా ఒక ప్రత్యేకంగా మరి హ్యాండిక్యాప్ డిపార్ట్మెంట్ తరఫున ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. మరి దీనికి స్థానిక శాసనసభ్యులు అలాగే కలెక్టర్ గారు అందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమాన్ని మరి 3 డివిజన్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పలాస, టెక్కలి మరియు శ్రీకాకుళం ఈ 3 దగ్గరలో కూడా కేంద్రాలు పెట్టి మీరు చూస్తున్నారు. చాలామంది ఇంకా వెహికల్స్ కావాలని, బ్యాటరీ ట్రై సైకిల్స్ కావాలని ఇంకా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా అలింకో వారి తాలూకా సహకారంతో 2 సార్లు క్యాంప్స్ పెట్టి దానికి నా ఎంపీ నిధులు కూడా ఖర్చు పెట్టి మనం ట్రై సైకిల్స్ కూడా ఇచ్చాం. కానీ ఎప్పటికప్పుడు నేను విలేజెస్ వెళ్తున్నప్పుడు కానీ ఎక్కడికైనా ఎవరినైనా కలిసినప్పుడు ఇంకా డిమాండ్ వస్తుంది, ఇంకా రిక్వెస్ట్ ఉన్నాయన్న ఆలోచనతో ఈరోజు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్ ప్రత్యేకంగా తీసుకొని వచ్చి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. 100% శాచ్యురేషన్ మోడ్లో ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయో వికలాంగులకు అన్నీ కూడా చేయాలనేది ఒక ప్రత్యేకమైన కార్యక్రమంగా శ్రీకాకుళం జిల్లాలో తీసుకొని వెళ్తున్నాం. దీనివల్ల 100% ఒక శాచురేషన్ మోడ్లో అవుతుందనే ఒక నమ్మకంతోనే అందరినీ కూడా ఐడెంటిఫై చేసి పర్సంటేజెస్లో పైకి కిందకు ఉన్నా సరే వాళ్ళందరికీ న్యాయం చేయాలనే లెక్క మీద ఈ క్యాంప్స్ను కూడా ఆర్గనైజ్ చేశాం. అలాగే గతంలో ఒక క్యాంప్ పెట్టినప్పుడు వికలాంగులందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి కొన్ని సందర్భాల్లో ఇబ్బంది అవుతుంది. రెగ్యులర్ గ్రీవెన్స్ ప్రోగ్రామ్ను దాంట్లో మేము వెళ్ళినప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందులో మా సమస్యలు పెట్టుకోవడానికంటే కలెక్టర్ గారి తాలూకా సహకారంతో స్వాభిమాన్ ప్రోగ్రాం పెట్టాం. ఎవ్రీ మంత్ ఒక ప్రత్యేక గ్రీవెన్స్ డే అనేది మన హ్యాండిక్యాప్డ్ కోసం పెట్టి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా సరే, వ్యక్తిగతంగా కావచ్చు లేకపోతే ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా సరే, ప్రత్యేకంగా హ్యాండిక్యాప్డ్ గురించి గ్రీవెన్స్ తీసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఒక ప్రోగ్రామ్ చేసాం. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం హ్యాండిక్యాప్డ్ అందరినీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి, వాళ్ళకు ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొని వచ్చి వాళ్ళ తాలూకా ఆశలు ఏవైతే ఉన్నాయో అది నిజం చేయడానికి ప్రభుత్వం తాలూకా సహకారం అందించాలి. ఇది ఒక కార్యక్రమంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. ఆల్రెడీ 7 మంత్స్లో 2 సార్లు ఈ క్యాంప్స్ నిర్వహించి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఏ అవసరాలు ఉన్నా సరే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అవసరాలు కూడా తీర్చడానికి మా తాలూకా సహాయ సహకారాలు అందిస్తాం. ఓకే.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ